ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం రాం రామచంద్రాయ నమః. ఓం హ్రీం హరిమర్కట మర్కటాయ స్వాహ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
శశమహాయోగం. శశమహాయోగం అంటే ఏమిటి? విశ్లేషణ, నివారణ, ఉదాహరణ జాతకము. BSKV Prasadarao Siddhanti, 9440255669, voice of 1952 BSK Prasad Siddhanti.
ఓం గం గణపతే నమః. అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, voice of 1952 BSK Prasad Siddhanti, voice of 1952 BSK Prasad Siddhanti channel ద్వారా మనం ఈ రోజుని పంచమహాపురుష యోగాల్లోనూ అద్భుతమైనది, చాలా మహత్తరమైనదైన శశమహాపురుష యోగం గురించి మనం చెప్పుకోవడానికి సిద్ధంగా ఉన్నాము. ఈ యొక్క శశమహాపురుష యోగము ఎటువంటిది అన్నట్టయితే మన జాతకంలో ఉండే ఏలినాటి శని, అర్ధాశ శని, అష్టమ శని దోషాలని, తర్వాత గోచారంలో ఉండే దోషాలని, జాతకంలో ఉండే గ్రహచారాలని అన్నిటిని కూడా తొలగించి వేస్తుంది. ఈ యోగము ఆ యొక్క అవయోగాల్ని నల్లిఫై చేస్తుంది. నెక్స్ట్ ఈ యొక్క యోగము మనకి రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. ఇమ్యూనిటీ పవర్ మనకి వస్తుంది డెఫినెట్గాను. అయితే లాంగివిటీ డెఫినెట్గా ఉంటుంది, దీర్ఘాయుర్దాయం ఉంటుంది. అయితే ఎప్పుడైనా జాతకరీత్యా ఏదైనా సమస్యలు వచ్చి యాక్సిడెంట్స్ అవి ఎటువంటి ఏదైనా అయితే నేనేమి చెప్పలేను, కానీ కామన్గా ఏంటంటే ఆయుష్ని పెంచుతుంది. శని ఆయుష్కారకుడు. అయితే ఈ యొక్క శశమహాపురుష యోగం వలన ఆయుర్దాయం బాగా పెరుగుతుంది. తర్వాత వీరు ఆచరణాత్మకంగా ఉంటారు, అంటే ప్రాక్టికల్గా ఉంటారు. వీళ్ళు ఎవరైనానో ప్రయోగాత్మకంగా ఉంటారు, ప్రాక్టికల్గా ఉంటారు. ప్రతి పని కూడా వాళ్ళు ఆచరించి ఎదుటి వాళ్ళకి చెప్తూ ఉంటారు ఈ యొక్క శశమహాపురుష యోగం ఉన్నవాళ్ళు. నెక్స్ట్ వీళ్ళు చాలా తక్కువగా మాట్లాడతారు, అవసరమైన వాటికి మాట్లాడతారు, అవసరం లేని దానికి మాటలు ఆడరు. అనవసరమైన మాటలు ఏమి ఉండవు, అవసరమైన మాటలే మాట్లాడతారు. వీళ్ళకి స్వాభిమానం ఎక్కువ, అభిమానం ఎక్కువ, చాలా సెన్సిటివ్గా ఉంటారు, చాలా సున్నితమైన హృదయం గలవారు ఉంటారు. ఇది అపరిమిత జ్ఞానాన్ని పెంచుతుంది. అంటే ఎటువంటి జ్ఞానాన్ని అన్నట్టయితే ఇహలోక జ్ఞానాన్ని, పరలోక జ్ఞానాన్ని కూడా ఇస్తుంది శశమహాపురుష యోగము.
ఆధ్యాత్మిక శక్తిని పెంచుతుంది, యోగా నేర్పుతుంది. తర్వాత రెస్పిరేషన్ అంటే శ్వాస నిశ్వాసని నేర్పుతుంది. ఇన్ని రకాల మంచి గుణాలు కలిగి ఉంటుంది. రాజకీయంగా పరిణితి చెందుతుంది, రాజకీయ వాతావరణాన్ని అలవాటు చేస్తుంది ఇది డెఫినెట్గాను. అయినట్టయితే శని నుంచి వచ్చే లాభాలు అన్నీ కూడా ఈ యొక్క శశమహాయోగం ఇస్తుంది. శని నుంచి వచ్చిన గుణగణాలన్నీ కూడా ఈ యొక్క శశమహాయోగం హైలైట్ చేస్తుంది, మల్టిపుల్ చేస్తుంది, అంటే ద్విగుణీకృతం చేస్తుందని నేను చెప్తున్నాను డెఫినెట్గాను. ఇది అత్యంత శుభప్రదమైన యోగము, ప్రతిభావంతమైన యోగము. ఈ యోగాన్ని మించిన యోగం లేదనే చెప్పాలి. శని కేంద్రములలో ఉన్నట్టయితే ఎటువంటి ఫలితాలు ఇస్తుందో అది కూడా చెప్తుంది. జీవితంలో జరిగే అన్ని సమస్యలకి కూడా శని యొక్క పాత్ర ఉంటుంది. ఆ యొక్క జీవితంలో జరిగే అన్ని సమస్యలకు కూడా ఇది సజావుగా రన్ అయ్యేలా చేస్తుంది. ఆదాయాన్ని పెంచుతుంది, వ్యాపారాన్ని పెంచుతుంది, తర్వాత వ్యవసాయాన్ని నేర్పుతుంది, తర్వాత వీళ్ళకి కర్తవ్యాన్ని నేర్పుతుంది ఈ యొక్క శశమహాయోగం. నెక్స్ట్ వీళ్ళకి పట్టుదలని నేర్పుతుంది. కామన్గా శని మహాదశ కానీ, ఏలినాటి శని కానీ, అష్టమ శని కానీ, అర్ధాష్టమ శని కానీ, కంటక శని కానీ ఇటువంటి అన్నీ ఉన్నాయి. ఈ శని డల్నెస్గా ఉండే ఏర్పాటు చేస్తుంది, మనిషిని మందకొడితనంగా ఉండే ఏర్పాటు చేస్తుంది. అయితే ఈ శశమహాయోగం పట్టిన వాళ్ళకి మందకొడితనం అంటే ఏంటో తెలియదు. చాలా ఉత్సాహంగా పనిచేస్తుంటారు, ఎక్కువ శ్రమ పడుతుంటారు. శ్రమకి తగ్గ రెమ్యూనరేషన్ కూడా వాళ్ళకి డెఫినెట్గా వస్తుంది. ఎక్కువగా వీళ్ళు వ్యవసాయం చేసే అవకాశాలు ఉన్నాయి, కాంట్రాక్టర్లు అయ్యే అవకాశాలు ఉన్నాయి, తర్వాత ఉద్యోగస్తులు అయ్యే అవకాశం ఉంది. తర్వాత వీళ్ళకి విద్యను కూడా నేర్పుతుంది. విద్య అన్నట్టయితే ఇంగ్లీష్ విద్య వీళ్ళకి ఎక్కువగా నేర్పుతుంది. అనేక రకాలుగా చదువులో కూడా ముందంజ అయ్యేలాగా చూస్తుంది ఈ శశమహాయోగం. అయినట్టయితే ఈ శశమహాయోగం ఇంత ప్రభావమైన యోగం, ఇంత మంచి యోగం శశమహాయోగం. ఇది ఏ విధంగా మనకి కలుగుతుంది అంటే ఇంకొక విషయం, శశమహాయోగం తల్లి బిడ్డని కాపాడినట్టు మనల్ని కాపాడుతుంది. అయితే ఈ శశమహాయోగం ఏ విధంగా ఏర్పడుతుంది అన్నట్టయితే based on depends upon Saturn, శని యొక్క భగవాను యొక్క కృపాకటాక్ష వీక్షణాలు మనకు వస్తుంది. అంటే మనకి మీరు చదువుకుండా ఉంటారు, మేషాది ద్వాదశ రాశులు మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య, తుల, వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం, మీనం. అయితే ఈ మేషాది ద్వాదశ రాశులకి కూడా లగ్నాలు కూడా మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య, తుల, వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం, మీనం అని ఉన్నాయి. అయితే ఏ రాశిలో అయితే ఈ యొక్క శశమహాయోగం లగ్నాత్తు కూడా పుట్టిన జన్మ నుంచి, పుట్టిన సమయం నుంచి లగ్నం ఏర్పడుతుంది. లగ్నాత్తు కూడా దశమ కేంద్రంలో కానీ, సప్తమ కేంద్రంలో కానీ, లగ్న కేంద్రంలో కానీ, చతుర్థ కేంద్రంలో కానీ శని భగవానుడు ఉన్నట్టయితే శశమహాయోగం వస్తుందన్నారు. అయితే ఇక్కడ చిన్న పాయింట్ ఒకటి ఉంది. ఆ యొక్క శని భగవానుడు ఉన్న స్థానం ఏదై ఉండాలి అన్నట్టయితే శనికి సొంత ఇల్లు అయిన మకర కుంభాలు అవి ఉండాలి. అంటే మకర రాశి, కుంభరాశి శనికి సొంత ఇల్లు, స్వక్షేత్రాలు అంటాము, అది అయి ఉండాలి. లేదు శనికి ఉచ్చక్షేత్రం అయినా తులారాశి అయినా ఉండాలి. అంటే మకర కుంభాల్లో కానీ తులలో కానీ శని ఉన్నప్పుడు ఆ యొక్క శని లగ్నాత్తు కూడా కేంద్రములలో అంటే 1, 4, 7, 10 ఇళ్లలో ఉన్నట్టయితే ఈ యోగం సంపూర్ణంగా సిద్ధిస్తుంది. అయితే చాలామంది నేను చదువుకున్నది ఈ మధ్య చాలామంది చెప్తున్నారు, చంద్రలగ్నాత్తు కూడా మనం చూసుకోవచ్చండి, కేవలం లగ్నాత్తు కాదు. అంటే చంద్రలగ్నాత్తు అన్నట్టయితే మీరు ఏ నక్షత్రంలో పుట్టారో ఆ నక్షత్రాన్ని బట్టి రాశి వస్తుంది. అది కూడా మేష, వృషభ, మిథున, కర్కాటక, సింహ, కన్యా, తుల, వృశ్చిక, ధనుస్సు, మకర, కుంభమీనాలు వస్తుంది. అయితే ఆ రాశిని బట్టి కూడా కేంద్ర కోణాలను బట్టి, కేంద్రాన్ని బట్టి మనం చూడవచ్చు అని అన్నారు. అది కూడా ప్రాక్టికల్గా నేను చూస్తే, అబ్జర్వేషన్ చేస్తే ఆ యోగాలు సక్సెస్ అవుతున్నాయి, బాగానుంది. కాబట్టి లగ్నాత్తు కూడా 1, 4, 7, 10 కేంద్రాల్లో కానీ, చంద్రలగ్నాత్తు 1, 4, 7, 10 కేంద్రాల్లో కానీ శని ఉండి ఆ యొక్క శని ఉన్న స్థానం శనికి స్వక్షేత్రం అంటే మకర కుంభాలు కానీ, శనికి ఉచ్చక్షేత్రం తొలగాని అయినట్టయితే ఈ యోగము 100% కూడా సిద్ధిస్తుందని నేను చెప్తున్నాను. అప్పుడు ఈ యొక్క మంచి ఫలితాలన్నీ వస్తాయి. అయినట్టయితే ఈ యోగము కలిగిన వాళ్ళకి ఈ యొక్క శనికి యోగం ఉన్నప్పుడు ఆ యొక్క శనికి పాపగ్రహ వీక్షణ కానీ దుష్టగ్రహ వీక్షణ కానీ ఏమీ లేకుండా ఉన్నట్లయితే ఇది యోగం మటుకు పూర్తిగా ఉంటుంది, లేదంటే పార్షియల్గా ఉండే అవకాశం ఉంది. అంటే ఒక భాగం ఉంటుందన్నమాట. ఇప్పుడు కేతువు కానీ కలిసినట్టయితే కొంత యోగం చెడిపోతుంది, కొంత యోగం మాత్రం చెడిపోతుంది, కానీ మిగిలిన యోగం ఉంటుంది. దానిని మనం శాంతులతోటి చేసుకుండి ఆ యోగాన్ని మళ్ళీ కూడా పునరుజ్జీవితం చేసుకోవచ్చు. అయితే నెక్స్ట్ ఇక్కడ శుభగ్రహతో కలిసినప్పుడు అది ఇంకొంచెం హైలైట్ అవుతుంది కాబట్టి బాగానే ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఇక్కడ ప్లెయిన్గా గ్రహం ఉన్నప్పుడు ఉన్న యోగానికి, కాంబినేషన్గా గ్రహం ఉన్న అప్పుడు యోగానికి, పాపగ్రహతో గ్రహం ఉన్నప్పుడు యోగానికి ఇవన్నీ కూడా కొంచెం కొంచెం డిఫరెన్స్లు ఉంటాయి. ఈ యొక్క డిఫరెన్స్లు పోవటానికి గాను మనము శాంతులు చేసుకోవాలి, చేసుకుంటే మంచిది. ఆ శాంతులు ఏమిటి అన్నట్టయితే శని భగవానుడి స్తోత్రం చదువుకోవటం, దశరథ కృత శని స్తోత్రాన్ని చదువుకోవటం, నెక్స్ట్ ఆంజనేయ స్వామి పారాయణ చేసుకోవటం, హనుమత్ చాలీసా చదువుకోవటం, సుందరాకాండ పారాయణ చేసుకోవటం, తర్వాత సూర్య పారాయణ చేసుకోవటం, వెంకటేశ్వర స్వామి అష్టోత్తర శతనామాలు చదువుకోవటం, దుర్గాదేవి అష్టోత్తర శతనామాలు చదువుకోవటం, వినాయకునికి పూజ చేసుకోవటం, ఇటువంటి నేను కూడా కొన్ని కొన్ని చేసుకున్నట్టయితే మనకి బాగుండే అవకాశాలు ఉన్నాయి. అయితే ఇంక ఇంతవరకు చెప్పాను. అయితే ఇక్కడ మనకి శని లగ్నాత్తు కూడా, లగ్నాత్తు కానీ అంటే లగ్నాత్తు కానీ రాశిరీత్యా కానీ రాశి లగ్నాత్తు కానీ చంద్ర లగ్నాత్తు కానీ లగ్నాత్తు కానీ 1, 4, 7, 10 స్థానాల్లో ఉన్నట్టయితే ఆ యొక్క శని స్వక్షేత్రం అంటే మకర కుంభాలు కానీ ఉచ్చక్షేత్రం శనిగా తులగాని అయినట్టయితే మనకి ఈ యోగం కనిపిస్తుంది. అయితే ఇప్పుడు ఏ ఏ లగ్నాలకి కనిపిస్తుంది, ఏ ఏ లగ్నాలకి కనపడదు అన్నది మనం చూసుకున్నాము. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ఇక్కడ ఇది మేషలగ్నం, వృషభ లగ్నం, మిథున లగ్నం, కర్కాటకం, సింహ లగ్నం, కన్యా లగ్నం, తులా లగ్నం, వృశ్చిక లగ్నం, ధనుసు లగ్నం, మకర లగ్నం, కుంభ లగ్నం, మీన లగ్నం. ఇవి 12 లగ్నాలు. వీటిల్ని కూడా మేషరాశి, వృషభ రాశి, మిథున రాశి, కర్కాటక రాశి, సింహరాశి, కన్యా రాశి, తులారాశి, వృశ్చిక రాశి, ధనుసు రాశి, మకర రాశి, కుంభరాశి, మీనరాశి అని మనం అంటూ ఉంటాం. అయితే ఇప్పుడు మేషలగ్నంలో కానీ ఆయన జన్మించినట్టయితే, మేషలగ్నంలో జన్మించారు అనుకుందాం. మేషలగ్నంలో జన్మించినట్టయితే శని తులలో అంటే 7వ ఇంట్లో ఉన్నట్టయితే ఇక్కడ ఈ యోగం వర్తిస్తుంది. అదేవిధంగా శని దశమ కేంద్రము మకరంలో కానీ ఉన్నట్టయితే ఇది కూడా యోగిస్తుంది. అయితే శని కుంభంలో కానీ ఉన్నట్టయితే మటుకు ఈ యోగం నిర్వీర్యం అవుతుంది, ఉండదు. అంటే మేషలగ్నంలో పుట్టిన వాళ్ళకి సప్తమ తులా కేంద్రము, దశమ మకర కేంద్రంలోనూ ఉన్నట్టయితే బాగుంటుంది. నెక్స్ట్ మనం వృషభ లగ్నం వారి దగ్గరికి వచ్చేసినట్టయితే వృషభ లగ్నంలో మటుకు 1, 2, 3, 4, 5, 6 ఇంట్లో శని ఇది నప్పదు, 7, 8, 9 ఇంట్లో శని నప్పదు, 10 ఏళ్ళు కేంద్రం కాబట్టి కుంభంలో శని ఉన్నాడు కాబట్టి అది స్వక్షేత్రంలో కేంద్రం కాబట్టి ఇది కూడా పార్షియల్గా బాగుంటుంది అన్నమాట. ఇక మిథున లగ్నంలో కానీ పుట్టిన వాళ్ళు అయినట్టయితే, మిథున లగ్నంలో పుట్టినట్టయితే 1, 2, 3, 4, 5, 5 ఇంట్లో శని మనకి యోగదాయకంగా ఉండడు, 6, 7, 8 ఇంట్లో యోగదాయకంగా ఉండడు, 9 ఇంట్లో ఉన్నాడు. అంటే ఏంటంటే మిథున లగ్నంలో పుట్టిన వాళ్ళకి మటుకు ఈ యొక్క యోగము కుదరదు. తర్వాత కర్కాటక లగ్నంలో పుట్టిన వాళ్ళకి అన్నట్టయితే ఇది కర్కాటక లగ్నం. కర్కాటక లగ్నంలో పుట్టిన వాళ్ళకంటే శని తులలో ఉన్నట్టయితే ఉచ్చక్షేత్రం, అది చతుర్థ కేంద్రం కాబట్టి యోగ్యతగా ఉంటుంది. తర్వాత సప్తమం మకరం కాబట్టి స్వక్షేత్రం కాబట్టి సప్తమ కేంద్రం కాబట్టి ఇది కూడా బాగుంటుంది. అంటే కర్కాటక లగ్నంలో పుట్టిన వాళ్ళకి తుల శని, తర్వాత మకర శని కూడా శశయోగంలోకి వస్తుంది కాబట్టి ఇది వీళ్ళకు నప్పుతుంది. తర్వాత సింహలగ్నంలో పుట్టిన వాళ్ళకి సింహలగ్నంలో పుట్టిన వాళ్ళకి మూడో ఇంట్లో శని వేస్ట్, 4 5 6 ఇంట్లో కూడా వేస్ట్, ఏడో ఇంట్లో అంటే ఏడో ఇల్లు ఇక్కడ కేంద్రం కాబట్టి, సప్తమ కేంద్రం కాబట్టి, శని స్వక్షేత్రం కాబట్టి ఇక్కడ వీళ్ళకి శశయోగం వర్తిస్తుందన్నమాట. అదే కన్యాలగ్నంలో కానీ పుట్టిన వాళ్ళైతే కన్య నుంచి రెండో ఇల్లు శని లేదు, 3 4 5 6 ఇక్కడ వీళ్ళకి మటుకు శశయోగం రాదు. తర్వాత తులాలగ్నంలో కానీ పుట్టిన వాళ్ళైతే లగ్నంలో శని ఉన్నాడు, లగ్న కేంద్రం యోగిస్తుంది. చతుర్థ కేంద్రం స్వక్షేత్రంలో శని ఉన్నాడు కాబట్టి అది కూడా యోగిస్తుంది. ఇది ఈ లెక్కని మనం చేసుకోవచ్చు అనమాట. అదే వృశ్చిక లగ్నంలో కానీ పుట్టిన వాళ్ళు అయినట్టయితే 1 2 3 4 4 ఇంట్లో శని కుంభంలో ఉన్నాడు కాబట్టి, శని స్వక్షేత్రం కాబట్టి అది శశయోగంలోకి వస్తుందన్నమాట. ఇక ధను లగ్నంలో పుట్టిన వాళ్ళకి అన్నట్టయితే మటుకు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ యొక్క శశయోగం రాకపోదు. మకర లగ్నంలో పుట్టిన వాళ్ళకి అన్నట్టయితే మటుకు లగ్న కేంద్రంలోనూ శని ఉన్నాడు కాబట్టి శశయోగం ఉంది. తర్వాత దశమ కేంద్రంలో శని ఉచ్చక్షేత్రం కాబట్టి ఇందులో కూడా ఇక్కడ శశయోగం ఉంది కాబట్టి ఇది బాగుంది కాబట్టి దీని ప్రకారంగా కూడా చేసుకోవచ్చు. తర్వాత కుంభ లగ్నంలో పుట్టిన వాళ్ళకి లగ్నంలోనూ శని ఉన్నాడు, లగ్న కేంద్రంలో కాబట్టి స్వక్షేత్రం కాబట్టి ఇది శశయోగంలోకి వస్తుంది. తర్వాత మీన లగ్నంలో పుట్టిన వాళ్ళకి మటుకు శశయోగం వచ్చే అవకాశాలు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా లేవన్నమాట. కాబట్టి దీని ప్రకారంగా ఏ లగ్నాలకు ఉన్నాయి, ఏ రాశులకు ఉన్నాయి అనేది కూడా మీరు చూసుకోవచ్చు. ఇది ఒక ఫండమెంటల్గా నేను చెప్పాను. దీనికి యోగాలు, అవయోగాలు, ఏ విధంగా శశయోగం ఏర్పడుతుంది, నెక్స్ట్ దాని ప్రయోజనాలు అన్నీ కూడా చెప్పాను. అయితే నెక్స్ట్ ఇక్కడ ఒక ఉదాహరణ జాతకం మటుకు చిన్న ఉదాహరణ జాతకం ఇచ్చాను. సుధీర్ అన్న ఆయన జాతక చక్రము 22/3/91 సంవత్సరంలో పుట్టారు. వీళ్ళు 4 గంటలకి ఏఎం పుట్టారు, రోహిణి నక్షత్రంలో పుట్టారు. అయినట్టయితే వీరిది మకర లగ్నం. మకర లగ్నం అయ్యి లగ్నంలో శని ఉన్నాడు. మకర లగ్నం అయ్యి లగ్నంలో శని ఉన్నాడు కాబట్టి మన లాస్ ప్రకారంగా, మన బైలాస్ ప్రకారంగా, ఈ యొక్క మన రూల్స్ ప్రకారంగా మకర లగ్నం శని లగ్న కేంద్రంలో ఉన్నాడు కాబట్టి ఇది శశయోగంలోకి వస్తుంది, డెఫినెట్గా వస్తుంది, వచ్చే అవకాశం ఉన్నాయి. కానీ ఇక్కడ రాహుతో కాంబినేషన్ అవ్వటం వలన, తర్వాత కేతువుతోనే చూస్తున్నందువలన ఈ యోగం కొంచెం డౌన్ అయ్యింది. అయినట్టయితే ఇప్పుడు ఆయనకి ఆ అబ్బాయికి గురు మహాదశ రన్ అవుతుంది. అంటే గురుడు యొక్క దృష్టి ఇతనికి శనికి ఉంది. గురుడు మిత్రుడా శత్రువా అన్నది పక్కన పెడితే మనకి గురుడు శుభగ్రహ కాబట్టి, శుభగ్రహ ఉచ్చగ్రహ కాబట్టి ఈయన శనిని చూస్తున్నాడు కాబట్టి ఈ శశయోగము 50% వరకు మనకి యోగ్యంగానే ఉంది, 70% వరకు యోగ్యంగానే ఉంది. అయితే ఆ అబ్బాయికి ఎంతవరకు ఎందుకు యోగించలేదు అన్నట్టయితే ప్రజెంట్ గురు మహాదశలో రన్నింగ్లో ఉంది. ఈ అబ్బాయి గురు మహాదశ రన్నింగ్లో ఉంది కాబట్టి ఆ యొక్క గురుడు కేతువులో కలిసి గురు చండాల యోగం వచ్చింది కాబట్టి ఇంకా ఇతర ఇతర కారణాల వల్ల కూడా యోగించలేదన్నమాట. ఈ నెక్స్ట్ ఇది అయితే మనకి ఈ అబ్బాయి ఎప్పటికైనా సరే జీవితంలో ఉన్నతుడయ్యే అవకాశాలు మటుకు ఎట్టి పరిస్థితుల్లోనూ ఉన్నాయి, లేవని కాదు. నెక్స్ట్ ఇతను గురుకేతువులు అన్నట్టయితే ఒక యోగిలాగా అవ్వచ్చు, లేదా గురువు గారు లాగా అవ్వచ్చు, ఒక జ్యోతిష్కుడు అవ్వచ్చు, లేదా అన్నట్టయితే ఒక ప్రశ్న శాస్త్రంలో దిట్ట అయిన వాడు అయ్యే ఉండవచ్చు. తర్వాత మటుకు ఈ యొక్క శని మహాదశ ఈయనకి బాగానే ఉంటుంది. ఈయనకి అప్రయత్నంగా అనుకోకుండా ఈ యోగము స్టార్ట్ అయ్యాక, అంటే శని మహాదశలో ఈ యోగం స్టార్ట్ అవుతుంది కాబట్టి ఈ యోగం అయ్యాక అప్పుడు ఏమవుతుందంటే విపరీతమైన ఆదాయము, తర్వాత ధనాదాయము, ల్యాండ్స్ వస్తాయి. తర్వాత ఇంచుమించుగా ఆధ్యాత్మికంలోకి వెళ్తాడు. అక్కడి నుంచి ఆధ్యాత్మికంలోంచి వెళ్ళి తర్వాత ఏ ఆస్ట్రాలజర్గా కూడా వెళ్ళే అవకాశం ఉంది. అక్కడ నుంచి ఇతను పాలిటీషియన్స్కి చెప్పి శృంగభంగం అయ్యే అవకాశాలు కూడా ఉంటున్నాయని నేను చెప్తున్నాను అనమాట. అంటే ఇతనికి మటుకు అంత యోగం వస్తుంది, గురువు అవుతాడు, రాజకీయ నాయకులు కూడా ఇతను వాడుకుంటారు, అతని ల్యాండ్స్ అయ్యి వస్తాయి, అన్ని విధాలు కూడా బాగుండే అవకాశం ఉందన్నమాట. అంటే శశమహాయోగం అంత పవిత్రంగా ఉంది. ప్రస్తుతం ఈ అబ్బాయికి మటుకు శశమహాయోగం 50% యోగిస్తుంది. అది కూడా శని మహాదశ నుంచి యోగిస్తుందని నేను చెప్తున్నాను అనమాట. ఇక మీరు కూడా ఏమైనా సందేహం ఉంటే నాకు కామెంట్ బాక్స్లో రాయండి. రాసినట్టు నేను దానికి ఆన్సర్ వీడియో ఒక్కొక్కసారి చేస్తుంటాను, చేసి మీ అందరికీ కూడా పుటప్ చేస్తాను. తర్వాత మీరు హేతుబద్ధమైన ప్రశ్నలు అన్నిటికీ అన్ని అడగండి. అందరి ప్రశ్నలు యావరేజ్గా ఎవరే వచ్చాయో అన్నీ కూడా చూసి నేను ఆన్సర్ ఇస్తాను. ఇక నెక్స్ట్ వీడియోలో మనం కలుద్దాము. శుభం భూయాత్, ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధిరస్తు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి BSKV Prasadarao.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతంలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా సర్వీసెస్ అందివ్వగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు, 9440255669. Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరలా రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు, voice of 1952 BSK Prasad Siddhanti channel, 9440255669. ఓం నమః శివాయ నమః.